Kadapa జిల్లాలో కౌంటింగ్ సమయంలో ఎటువంటి ఘర్షణలు జరగకుండా అధికారులు చర్యలు చేపట్టారు. ఎన్నికల సమయంలో ఘర్షణలకు పాల్పడిన వారిపై ప్రత్యేక దృష్టి సారించారు. రౌడీ షీటర్స్ ను జిల్లా వదిలి వెళ్లిపోవాలని నోటీసులు జారీ చేశారు. ఈ రోజు నుంచి 21 మంది రౌడీ షీటర్లకు జిల్లా నుంచి బహిష్కరణ విధించారు. వీళ్ళు ఇవాళ సాయంత్రం నుంచి జూన్ 7 వరకు జిల్లాలోకి రాకూడదంటూ ఆంక్షలు విధించారు. ఇక మరో 32 మందిని గృహ నిర్బంధంలో ఉండాలని ఆదేశించారు. రైట్, కౌంటింగ్ డేకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇటు పల్నాడు జిల్లాలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నరసరావుపేటలో పోలీసులు కవాతు నిర్వహించారు. కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఇక పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధులు Kadapa నుంచి రమేష్, అలాగే పల్నాడు నుంచి కృష్ణ అందుబాటులో ఉన్నారు. ముందుగా రమేష్ దగ్గరికి వెళదాం. రమేష్, Kadapa జిల్లాలో ఎటువంటి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు? డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
శ్రవణి, Kadapa జిల్లాలో కౌంటింగ్ సందర్భంగా ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అధికార యంత్రాంగం కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఎన్నికల సందర్భంగా ఘర్షణలకు పాల్పడినటువంటి దాదాపు 40 మంది పైన రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అయితే ఇప్పటి వరకు Kadapa జిల్లా వ్యాప్తంగా 1038 మంది రౌడీ షీటర్లు ఉంటే వారందరినీ కూడా, అంటే వారిలో దాదాపు 21 మంది ఎవరైతే గత ఎన్నికల్లో 2014, 2019, 2024 ఎన్నికల్లో ప్రధానంగా 3 ఎన్నికల్లో కూడా ఘర్షణలకు పాల్పడ్డారో వీరందరినీ కూడా జిల్లా బహిష్కరణకు అధికారులు పిలుపునిచ్చారు. ప్రధానంగా జిల్లా మ్యాజిస్ట్రేట్ అయినటువంటి విజయరామరాజు, అదేవిధంగా జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ వీరిద్దరు కూడా వారికి ప్రత్యేక కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు ఈ రోజు సాయంత్రం నుంచి 7వ తేదీ వరకు కూడా జిల్లాలో ఉండకూడదంటూ వారికి నోటీసులు సైతం జారీ చేశారు. అంతేకాకుండా జిల్లా వదిలి వెళ్లాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఎన్నికల కౌంటింగ్ రోజు మాత్రం 600 దాదాపు 52 మంది రౌడీ షీటర్లను ముందస్తుగా అదుపులోకి తీసుకోబోతున్నారు. మరో 130 మంది రౌడీ షీటర్లు అయితే మాత్రం గృహ నిర్బంధం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ 1038 మందిలో మిగిలిన రౌడీ షీటర్లు అందరినీ కూడా వారికి ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. అంతేకాకుండా వారిపై మరొకసారి బైండోర్ కేసులు కూడా పెట్టారు. సో మరి గొడవలకు పాల్పడినట్టయితే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో అంటే Kadapa జిల్లాలో ఇప్పటి వరకు 18,432 బైండోర్ కేసులతో పాటు 360 కేసులు ఎన్నికలకు సంబంధించినటువంటి కేసులు కూడా నమోదు చేశారు. వీరందరికీ కూడా అంటే ఎవరైతే ఎన్నికల్లో ప్రధానంగా ఘర్షణలకు పాల్పడుతూ వస్తున్నారో వీరందరినీ కౌంటింగ్ రోజు గృహ నిర్బంధం చేయడం కోసం ఇప్పటికే అధికారులు నోటీసులు కూడా ఇచ్చారు. అంటే అన్ని రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ల వద్ద వీరందరికీ కూడా హాజరుపరుస్తున్నారు. ప్రధానంగా Kadapa జిల్లాలో మనం తీసుకున్నట్టయితే 660 మందిని ఎన్నికల కౌంటింగ్ రోజు గృహ నిర్బంధం చేయడం కోసం అధికారులు సమాయత్తం అవుతున్నారు. అదేవిధంగా మనం తీసుకున్నట్టయితే అన్నమయ్య జిల్లాలో 600 మంది రౌడీ షీటర్లు ఉన్నారు. వీరిలో 130 మందిని జిల్లా బహిష్కరణ చేసేందుకోసం అధికారులు ఇప్పుడే నోటీసులు జారీ చేస్తున్నారు. వీరిని కూడా 3వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు జిల్లాలో ఎక్కడా ఉండకూడదంటూ కూడా ఆదేశాలు ఇస్తూ వస్తున్నారు. మిగిలిన రౌడీ షీటర్లందరినీ కూడా ముందస్తుగా అదుపులోకి తీసుకోవడంతో పాటు మరి కొంతమందిని, అంటే ఎవరైతే సత్ప్రవర్తన కలిగిన రౌడీ షీటర్లు ఉన్నారో వారిని మాత్రమే గృహ నిర్బంధానికి పరిమితం చేయాలనేటువంటి ఆలోచనలో అటు పోలీసు యంత్రాంగం ఉన్నారని చెప్పవచ్చు. ఇప్పటికే తీసుకుంటే అటు గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అదేవిధంగా అర్బన్ ప్రాంతాలు కావచ్చు. సో ఇక్కడ అంతా కూడా ఉన్నటువంటి రౌడీ షీటర్లందరినీ పిలిపించి కౌన్సిలింగ్ చేస్తున్నారు. ఈ రోజు నుంచి కూడా దాదాపు 21 మంది రౌడీ షీటర్లు మాత్రం జిల్లా బహిష్కరణ చేస్తున్నారని చెప్పవచ్చు. Shravani.
Right Ramesh, thanks for the updates.